నేనైతే చట్నీ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఏం చట్నీ అంటే ఇగో ఉల్లిగడ్డ, టమాటా, గోంగూర, జీలకర్ర, కొంచెం పసుపు వేసి బాగా ఆయిల్ అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకొని పోపు వేసుకున్నా సరే వేసుకోకపోయినా సరే ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది. తీయ తీయగా, పుల్ల పుల్లగా, మంచిగా నోటికి రుచి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నేనైతే గోంగూర, టమాటా, ఉల్లిగడ్డ, వెల్లుల్లి, జీలకర్ర వేసి చట్నీ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా? చాలా టేస్ట్ ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ అయింది. పుల్ల పుల్లగా, తీయ తీయగా చాలా టేస్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చట్నీ అయితే రెడీ. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?